మనం ఇతరులకు డబ్బు అప్పుగా ఇచ్చినప్పుడు తిరిగి వాళ్ళు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే, మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ యొక్క చిన్న ట్రిక్ ప్లే చేయండి. చాలామంది కొన్ని కొన్నిసార్లు నిత్యం అవసరం పడిందని ఇతరులతో డబ్బులు ఇప్పించుకోవడం, లేదంటే ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వడం లాంటివి చేస్తారు. అయితే కొంతమంది డబ్బులు ఇప్పించుకున్నప్పుడు బాగానే తీసుకొని తిరిగి ఇవ్వడానికి పదే పదే అడిగించుకోవడం, ఇళ్ళ వద్దకు తిప్పించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. పైగా ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తాం అని మాట దాటేస్తూ ఉంటారు. దాంతో ఇచ్చిన డబ్బులు తిరిగి వసూలు చేసుకోలేక చాలామంది ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు కోట్లాడడం, కొట్టుకోవడం, పోట్లాడుకోవడం, తిట్టుకోవడం ఇలాంటివి కూడా చేస్తారు. అయితే ఇలాంటి వాటితో పని లేకుండా ఒక చక్కటి పరిష్కారం పాటిస్తే మీకు ఇతరుల నుంచి రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందుతుందని పండితులు చెప్తారు. మరి అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ డబ్బు ఎవరి వద్దైనా చిక్కుకుపోయి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావడం లేదు అనుకున్నవారు లవంగాలతో కూడా డబ్బులు సంపాదించుకోవచ్చట. అందుకోసం మీరు చేయాల్సిందల్లా కేవలం పదకొండు లేదా ఇరవై ఒక్క లవంగాలను కర్పూరంతో కలిపి అమావాస్య లేదంటే పౌర్ణమి రోజు కాల్చాలంట. తర్వాత లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆటంకాలు అన్నీ తొలగిపోయి మీకు రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందుతుందని, అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుందని చెబుతున్నారు. అలాగే ఇప్పుడైనా సరే డబ్బులు ఇచ్చే ముందు మంగళవారం రోజున ఎట్టి పరిస్థితులలో అప్పుగా ఇవ్వకూడదని చెప్తున్నారు. అంతేకాకుండా ఎట్టి పరిస్థితులలో మంగళవారం రోజు డబ్బులు అప్పుగా కూడా తీసుకోకూడదు. ఇలా చేస్తే డబ్బును తిరిగి చెల్లించడం సాధ్యం కాదని, అలాగే మనం అప్పుగా ఇచ్చిన డబ్బులు కూడా అంత త్వరగా రావని చెబుతున్నారు.